Abhyaasi Telugu లెర్నింగ్కు స్వాగతం, సుస్వాగతం. నేను మీ పెద్దింటి రామకృష్ణ చక్రవర్తి. ఈరోజు ఆధ్యాత్మిక అంశం శ్రీ షిరిడి సాయిబాబా. సాయిబాబా ఒక ఆధ్యాత్మికవేత్త, ఒక సద్గురువు, ఒక యోగి, ఒక అవధూత. ఈయన పద్దెనిమిది వందల యాభై ఎనిమిదిలో మొదటిసారిగా చాంద్ పాటిల్ కుటుంబపు పెళ్లివారితో కలిసి అహ్మద్నగర్ జిల్లా షిరిడీలోని ఖండోబా మందిరంలోకి వచ్చారు. అక్కడ పూజారి మహల్సాపతి మొదటిసారిగా ఆవో సాయి అని ఆయన్ని సంబోధించారు. సాయి, సా అంటే సాక్షాత్తు, ఈ అంటే ఈశ్వరుడు. సాక్షాత్తు ఈశ్వరుడే వచ్చినట్టుగా భావించి ఆయన ఆ విధంగా సంబోధించారు. ఆనాటి నుండి ఆయన పేరు సాయిగా మారింది. వాస్తవంగా ఆయన జన్మస్థలం, ఆయన ఎప్పుడు జన్మించారు, ఇలాంటివేవి మనకి తెలియదు. పద్దెనిమిది వందల యాభై ఎనిమిదిలో ఖండోబా మందిరం కనిపించినప్పటి నుంచి మనకు సాయి గురించి తెలిసింది. ఆయన ఎన్నో మహిమలు చూపించారు. ఆయన హిందూ ముస్లింలందరూ గౌరవిస్తారు. అనేక మతాల సారాంశం ఒక్కటే అని ఆయన ప్రజలకు భక్తులకు ఉద్బోధిస్తూ ఉండేవారు. ఎన్నో మహిమలు కూడా చేసి చూపారు. ఆ విధంగా బాబా మతాల పట్ల సామరస్యాన్ని పెంపొందించేందుకు కృషి చేశారు. ఒకరోజు బాబా భక్తులతో మాట్లాడుతూ ఉండగా ఒక్కసారి ఇలా చేతులు ఇలా అన్నారు. అందరూ ఆశ్చర్యపోయారు, ఏమైంది అని. కానీ ఎక్కడో ఒక భక్తురాలు తనకు చెందినటువంటి ఒక పసిపిల్లవాడు అగ్నిలో పడబోతూ ఉండగా అది బాబాకు తెలిసి ఆయన ఇక్కడ చేతులు ఇలా చాపితే అక్కడ బాబు అగ్నిలో పడకుండా రక్షింపబడ్డాడు. ఆయన మసీదులో ఒక ధుని వెలిగించారు. ఆ ధుని నుండి విభూతిని తీసి భక్తులందరికీ పంచిపెట్టేవారు. ఆ విభూతి ఎంతో శక్తివంతమైంది. ఎన్నో రకాల జబ్బుల్ని, రోగాల నుండి భక్తుల్ని కాపాడేది. నరదృష్టి నుంచి వాటి నుంచి కూడా ఆ ఆ విభూతి కాపాడేది. ఒకసారి విభూతిని ఇలా కొంచెం నోటి నేలక మీద వేస్తే సంపూర్ణ ఆరోగ్యం సిద్ధించేది. బాబా అలాంటి మహిమలు ఎన్నో చేశారు. అందరినీ ప్రేమించారు, అందరినీ దగ్గర తీశారు. ఎవరికి ఏ సమస్య వచ్చినా ఆ సమస్యని పరిష్కరించారు. అలా బాబా ఎంతో శ్రద్ధతో భక్తుల్ని దగ్గరికి తీసుకున్నారు. అందరికి కూడా శాంతంగా ఉండాలని, ఓర్పుతో ఉండాలని, సంయమనం పాటించాలని, ఘర్షణకు తెగవద్దని చెప్తుండేవారు.
ఆయన ఎక్కువగా శ్రద్ధ, సబూరి అనే పదాల్ని వాడుతుండేవారు. శ్రద్ధ, సబూరి. శ్రద్ధ అంటే విశ్వాసం, ఆసక్తి. సబూరి అంటే నమ్మకం, ఓర్పు. ఆయన ఎప్పుడూ అదే చెప్తుండేవారు, నమ్మకంగా ఉండాలి, ఎవరినీ నొప్పించవద్దు, ఎవరినీ దుర్భాషలాడొద్దు, అందరితోనూ ప్రేమగా ఉండాలి అని ప్రేమ, కరుణ, దానం, సంతృప్తి, దైవారాధన, గురు పూజ లాంటివి ఆయన ఎక్కువగా ప్రోత్సహించారు. గురువే దైవం అని చెప్పి అందరితో అనిపించేవారు. అలా బాబా ఎన్నో మహిమల్ని ఆయన మనకు చూపించారు. చాలా తక్కువ కాలంలోనే దేశ ప్రజలంతా కూడా బాబాని ఒక భగవత్ స్వరూపంగా భావించారు. ఎంతోమంది భక్తులు వారు రాముడిగా, పాండురంగడిగా, మారుతిగా, గణపతిగా, దత్తుడిగా కూడా భక్తులు వారు ఏ ఏ విధంగా వాళ్ళు ఏ విధమైన రూపాల్లో కోరుకున్నారో బాబా వాళ్ళకి ఆ రూపాల్లో దర్శనం ఇచ్చేవారు. అలా భక్తుల కొంగు బంగారంగా బాబా మారారు. అందరినీ ఎంతో ప్రేమించేవారు, అందరి సమస్యలు అడిగి తెలుసుకునేవారు, ఆ సమస్యలకు వెంటనే పరిష్కారం కూడా చెప్పేవారు. అలాంటి బాబా భక్తుల్ని వదిలి పంతొమ్మిది వందల పద్దెనిమిది అక్టోబర్ పదిహేనవ తేదీన బూటీవాడాలో శరీరాన్ని విడిచిపెట్టారు. అక్కడే బాబా సమాధి మందిరం నిర్మించబడింది. ఆ మందిరమే మనం ఇప్పుడు షిరిడిలో చూసి మనం పూజలు చేస్తున్నది. అటువంటి మహిమాన్వితమైన బాబా, శక్తివంతుడైన బాబా ఇక్కడ మన నల్లగొండ జిల్లా మిర్యాలగూడ మండలం అవంతిపురంలోని ఒక గుట్ట మీద వేయించేశారు. వ్యయ ప్రయాసలు కూర్చి భక్తులు ఆయన్ని ఇక్కడ నిలబెట్టారు. ఈ శక్తివంతమైన క్షేత్రాన్ని మీకు ఏమాత్రం వీలున్నా, ఎప్పుడు అవకాశం ఉన్నా దర్శించండి. విఠల్ సాయి మందిరం ఇది తెలంగాణలోనే మొట్టమొదటిది. కాబట్టి దర్శించండి, సేవించండి, తరించండి. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం శ్రీ సాయినాథాయ నమః.